యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. మనకు వైదిక సంస్కృతిలో భౌతికవాదం కూడా ఒక భాగమే. అంటే మానవుడు కేవలము సన్యాసి కావాలని, లేకపోతే కేవలం మోక్షం మాత్రమే అనుభవి మోక్షం కోసమే పుట్టాడని, మోక్షమే మోక్షం మాత్రమే సాధించాలని ఎక్కడా లేదు. మనకు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి మరియు స్వేచ్ఛాశక్తి, స్వేచ్ఛ స్వేచ్ఛ పరిపూర్ణంగా సనాతన ధర్మంలో ఇవ్వబడింది. కానీ కానీ ఆ స్వేచ్ఛను దుర్వినియోగం పరిస్తే తగిన మూల్యం చెల్లించు చెల్లించుకోవాల్సి ఉంటుంది. అది కాల రూపంలో కావచ్చు, పరిస్థితుల రూపంలో కావచ్చు, దైవ రూపంలో కావచ్చు, ఏ విధంగా అయినా మనకు మన మనకిచ్చినటువంటి సిద్ధులను సిద్ధులు కానీ మన ప్రకృతి సహజంగా ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని రకాల సిద్ధులు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా మన శంకరాచార్యుల వారు ఆయన ఆయన దృష్టిలో ఆయన సర్వాంతర్యామి, కానీ మండన మిశ్రుడి దృష్ట్యా ఆయన సర్వాంతర్యామి కాదు. కా కాబట్టి ఆయన స్వేచ్ఛగా వాళ్ళ మండన మిశ్రుని వాళ్ళ ఇంటి ఇంటి ప్రాంగణంలోకి ప్రవేశించి తిరుగుతూ స్వేచ్ఛగా తిరుగుతూ ఉండే తిరుగుతూ ఉండడం వలన మండన మిశ్రునికి కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన ఇంకా పూర్వమీమాంసంలోనే ఉన్నాడు. ఆయనకు స ఆత్మ సర్వాంతర్యామి అనని అనుభవపూర్వకంగా తెలియ తెలియదు. కానీ శంకర భగవత్పాదుల వారికి ఆ విషయం తెలుసు. ఆయన సర్వాంతర్యామి. ఆయన అక్కడ ఉన్న ఇంటి బయట ఉన్నా ఒకటే, ఇంటి లోపల ఉన్నా ఒకటే. ప్రవృత్తి మార్గమున ఇకపోతే మనం పుస్తకంలోకి వెళ్దాము. ప్రవృత్తి మార్గమున పండితుడైన పండ మండనమిశ్రుడు కోపో కోపముతో కోపంతో నివృ కోపం కోపగించుకోగా నివృత్తి మార్గమును అనుభవించి అవలంబించి శ్రీ శంకర భగవత్పాదులు పరమశాంతమూర్తులై కుతూహలంతో మండనమిశ్రుని పరిశీలించసాగాడు. శ్రీ మండనమిశ్రుడు కేవలం బ్రహ్మ మహేశ్వర అవతారాలు బ్రహ్మ మహేశ్వర అవతారాలు వారిరువురు సకల శాస్త్రములందు మహాపండితులుగా, వేదోద్ధారకులుగా భూలోకంలో అవతరించిన మహానుభావులు. శ్రీ మండనమిశ్రులు వారు కర్మ మార్గం, గృహస్థాశ్రమాలే బహుళ శ్రేష్టమని తలచే తలిచేవారు. శ్రీ వ్యాస శ్రీ వ్యాస మహర్షి, జైమిని మహర్షుల యొక్క కూడా ఇతడి పట్ల వాత్సల్యభావం కలిగి ఉన్నారు. ఇంటి తలుపులు మూసి ఉంచడం చేత శ్రీ శంకర భగవత్పాదుల వారు యోగశక్తితో శ్రాద్ధ కర్మలు చేసే ప్రదేశానికి వెళ్ళారు. అట్టి సమయంలో శ్రీ శంకర భగవత్పాదుల వారు యొక్క చర్య వలన మండన మిశ్రులు, అహో, ఇతడు అనుమతి లేకుండా ఇంట ప్రవేశించాడు కనుక ఇతడు అతిథి కాజాలడు, అదీకాక ఇతడు నివృత్తి మార్గాన్ని అవలంబిస్తున్నాడు కాబట్టి సిద్ధాంతాలకు కాబట్టి నా సిద్ధాంతాలకు విరోధి అని తలిచాడు. అందువలన శ్రీ వ్యాస జైమిని మహర్షులు సమీపంలోనే ఉన్నప్పటికీ శ్రద్ధ శ్రాద్ధ సమయంలో కోపగించుకోవడం శాస్త్ర విరుద్ధమని ఎరిగి శ్రీ భ శ్రీ శంకర భగవత్ ఎరిగి కూడా శ్రీ శంకర భగవత్పాదుల వారిపై కోపగించుకున్నారు. ఇది ఇలా ఉండగా శ్రీ శంకర భగవత్పాదులు మరియు మండనమిశ్రుడు గృహాన్ని ప్రవే పరి పరిశీలించాడు. ఆడచిలుక వేదవాక్యాల వేదవాక్యాలు విని ఎంతో సంతోషించాడు. మధ్యాహ్న కాలమందు అతిథులను ఆదరింపక మధ్యాహ్న కాలమందు అతిథులను ఆదరింపక ఇంటి తలుపులు మూసుకున్నాడు. ఏదో అవైదిక కర్మలను ఆచరిస్తున్నాడని తలిచారు. మండనమిశ్రునికి తగిన గుణపాఠం చెప్పాలనుకున్నాడు. వేద వేదాధ్యయనం చేసే బ్రాహ్మణులకు శిఖ, యజ్ఞోపవేతం పరమధర్మాలు. శిఖ అంటే ధర్మశిఖ అని, జంధ్యం అంటే సత్యవ్రత సూత్రమని అర్థము. ఇవి రెండూ లేకపోతే వేద విరుద్ధంగా భావించి మండనమిశ్రుడు శ్రీ శంకర భగవత్పాదుల పట్ల కోపోగృ కోపోగృతుడయ్యాడు. శ్రీ మండనమిశ్రుడు కోపంతో తన్మాత ముండా అని పలికాడు. త్వం శ్రీ శంకర భగవత్పాదుడు పర ప్రశాంతులై, ఓ పండితుడా, త్వన్ త్వనాత్మ అనే పదము ప్రశ్నించే వారికి చెందినదే కాని సమాధానం చెప్పే సమాధానం చెప్పేవారు కాదు. అంటే మా తల్లి మా తల్లి విధవరాలే అని స్పష్టంగా వల్లివేయబడినది. పండితులైన నీకు ఏమాత్రం నీకు ఈ మాత్రం కూడా తెలియదా? మండనమిశ్రుడు కోపంతో ఏం మద్యపానం చేసితివా? విపరీతార్థాలు పలుకుతున్నావు, ముండికి నీకు తగుదా తగునా అని పలికాడు. దానికి సమాధానంగా శ్రీ శంకర భగవత్పాదులు మద్యము కళ్ళు ఎక్కడైనా పచ్చటి రంగులో ఉంటుందా? దాని వర్ణం తెలుపు గదా అని అన్నాడు. ఓహో, నీకు కళ్ళు రంగు బాగా తెలిసినట్లు ఉంది, నీకు అలవాటు కనుక వెంటనే చెప్పగలిగావు, కానీ నాకు అలవాటు లేదు అని మండనమిశ్రుడు పలికాడు. దానికి శ్రీ శంకర భగవత్పాదులు వారు, అవును, కళ్ళు వర్ణం నేనెరుగుదను, వర్ణాలను తెలుసుకోవటం నాకు అభ్యాసం, కానీ నువ్వు దానిని రుచియే ఎరుగుదవు. నేను కళ్ళు రంగును తెలుసుకోవడంలో నాకు ఎలాంటి దోషము అంటదు, కానీ కళ్ళు తాగి తాగినవాడవు నీవు కనుక ఆ దోషము నీకే అంటగలు అంటగలదు. ఈ విధంగా మండనమిశ్రుడు కో మండనమిశ్రుడు కోపంతోనూ శ్రీ శంకర భగవత్పాదులు శాంత చిత్తంతోనూ మాటల గారడీని ప్రదర్శించుకున్నారు. శ్రీ మండనమిశ్రుల వారు ఇలా పలికారు. కలం కలాంజాన్ని తినకూడదు తినకూడదని శృతివాక్యము. యతివరా, కలాంజాన్ని తిని తిని మృగమా కలాంజము అంటే మృగమాంసము. ఉచిత ఉచితానుచితాలు పరస్పర విరుద్ధమైన మాటలు మాట్లాడుచున్నావు. నీకేమైనా మతి తప్పినదా, లేకపోతే మత్ మత్తెక్కినదా? కలాంజాలు అంటే మృగమాంసము, గంజాయి, ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి మొదలగున మొదలగున పదార్థాలని అర్థము. ఇక్కడ శంకర భగవత్పాదుల వారు మృగమాంసం తిని గంజాయి పట్టి తినితివా అని నిందించాడు.
దానికి శంకర భగవత్పాదుల వారు ఇలా పలికారు. అవును నేను అవును నువ్వు నిజంగా నిజమే పలికావు. నీలా తండ్రి వలె నువ్వు కలాంజభక్షు కలాంజభక్షుడువై విరుద్ధ ప్రేలాపన చేస్తున్నావు. అట్లాగే నీ పుత్రుడు కూడా కలాంజభక్షుతుడై కలాంజ శౌనకుడై విరుద్ధ ప్రేలాపనం చేస్తున్నాడు. దానికి మండనమిశ్రుడు, ఓయి కపటి సన్యా ఓయి కపట సన్యాసి, గాడిదిలా ఒంటిపైన బొంత కప్పుకొని తిరుగుతున్నావు, మరి దంద్యము పిలక నీకు బరువయ్యాయా అని అన్నాడు. శ్రీ శంకర భగవత్పాదులు దానికి ప్రశాంతంగా ఇలా సమాధానమిచ్చాడు. ధర్మ సూక్ష్మత నేనెరుగుదను ఎరుగునవాడిని. మీ తండ్రి కూడా మోయలేని గంతను మోస్తున్నాడు. సర్వభోగాలను విసర్జించి నాకిది పరమధర్మ విసర్జించిన నాకి నాకిది పరమధర్మము. విషయాసక్తుడై మీ తండ్రి గంతను మోయకు మోయకుండుగాక. అంతయేగాక శిఖ యజ్ఞోపవేతము శృతియే నిషేధించినది. పరీక్ష లోకాన్ లోకాన్మచింతాన్. అందుచేత యజ్ఞ శిఖ యజ్ఞోపవేతాలను త్యజించాను, బుద్ధి సూక్ష్మత లేని వాడను. మండనమిశ్రుడు ఇలా అన్నాడు. ఓహో నీవు బ్రహ్మనిష్ట నీ ఓహో నీ బ్రహ్మనిష్టనే చెప్పుకోవాలి. అగ్నిసాక్షిగా వివాహమా మాడిన భార్యను వదిలి నలుగురు శిష్యులు వెంటబెట్టుకొని వారి చేత పుస్తకాలు మోయిస్తూ పనీపాట లేకుండా సన్యాసి వేషంలో తిరిగేవాడివి నువ్వు. ఇంతకన్నా నీవు ఎక్కువ ఏం మాట్లాడగలవు అని పలికాడు పౌరుషంగా. దానికి శంకర భగవత్పాదుల వారు వేదార్థాలను తెలుసుకోవడానికి గురువులను ఆశ్రయించి గురుకుల వాసం చేసి గురుకుల వాసం చేయలేక విషయ భో భోగాసక్తుడై స్త్రీకి శుశ్రూష చేస్తున్నావు నువ్వు. నీ కర్మనిష్ట బట్టబయలైనది. అలా అలా కాక వైరాగ్య తత్పరులైనటువంటి శిష్యులను గురుదేవులను ఆశ్రయించి వేదాన్ని శ్రవణం చేసి మననము నిధిధ్యాసనము మరియు బ్రహ్మ సాక్షాత్కారం పొందుతున్నారు. అట్టివారు బ్రహ్మచర్యము నుండే సన్యాసి స్వీ సన్యాసాశ్రమంలోకి ప్రవేశిస్తున్నారు. ఇదియే తథ్యము. దానికి మండల మిశ్ మండనమిశ్రుడు, మూర్ఖుడా, కఠినాత్ముడవు నువ్వు, కృతజ్ఞుడవు నువ్వు. నవమాసాలు మోసి కని కని పెంచిన, జన్మనిచ్చి కని పెంచి పోషించిన పెద్ద చేసినటువంటి స్త్రీనే నిందిస్తున్నావు. ఎంత సాహసం నీకు, ఎంత కృతజ్ఞత నీకు! ఇంతకన్నా నిష్ఠూరమైన వాక్యం మరొకటి ఉందా అని మండనమిశ్రుడు ఊగిపోతూ సమాధానం చెప్పాడు. దానికి శంకర భగవత్పాదుల వారు, మూర్ఖాగ్రిని, నా పలుకులు నీకు బోధ బోధపడక నోటికి వచ్చినట్లు ప్రేలుతున్నావు. నేను మాతృ దూషణం చేయలేదు. వైరాగ్యం తెలియని వారి గురించి పలి వైరాగ్యం గురించి వైరాగ్యం తెలియని వారి గురించి పలికాను. విషయవాంఛలకు విషయవాంఛలకు బానిస అయి వారిని గూర్చి బానిసలైన వారి గూర్చి తెలిపాను. బాగా ఆలోచించు. స్త్రీ యోని నుండి పుట్టి స్త్రీ స్తన్యం తాగుతూ పెరిగి తిరిగి అదే స్త్రీ కుచులను పీడు కుచాలను పీడిస్తూ జన్మస్థానాన్నే తిరిగి వాంఛిస్తూ స్త్రీలయందు పశువులా నువ్వు రమిస్తున్నావు. ఇది తెలివిగల లక్ష వాని లక్షణమా అని ప్రశ్నించాడు. మండనమిశ్రుడు విరహ విరహ వాయేష అనే శృతి ప్రమాణాన్ని అనుసరించి త్రేతాగ్నులను ప్రయత్నపూర్వకంగా వదిలినవాడు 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 వీరహత్యను పొందుతున్నాడు. వీరహత్య అంటే తన కొడుకును తానే చంపుకోవడము. అగ్ని అగ్ని పరిరక్షణ చేయాలి అంటే వేదాధ్యయనం సహజ సహధర్మచారిని ఉన్ గ్రహించి గ్రహించాలి. అన్ని మార్గ మార్గములలోనూ వేద మార్గమే శ్రేష్టమైనది. నీవు అట్టి వేద మార్గాన్ని నిరాకరించావు కాబట్టి నీవు కూడా వీరహత్య చేశావు అని మండనమిశ్రుడు కోపంగా పలికాడు. శ్రీ శంకరుల వారు దానికి సమాధానమిస్తూ, వీరహత్య కన్నా ఎన్నో రెట్లు అధమమైనది ఆత్మహత్య. వేదాంతాన్ని వేదాంత తత్వాన్ని అధ్యయనం చేసి పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోకపోతే తెలుసుకోలేకపోతే ఆత్మహత్యా పాపం వాటిల్లుతుంది. శృతి స్మృతులు వాటిల్లుతుందని శృతులు స్మృతులు తెలుపుతున్నాయి కదా. ఆత్మ వధ అన్నిటికంటే అత్యధికమైనటువంటి పాపము కదా అని చెప్పాడు. దానికి మండనమిశ్రుడు, నువ్వు సన్యాసివి కావు, దొంగవు, కనుకనే ద్వారపాలకులు కన్ను కప్పి నా ఇంటిలోకి ప్రవేశించావు. ధైర్యము గలవారు, మహాత్ములైనటువంటి వారు సింహద్వారము గుండా ప్రవేశించి ప్ర ప్రవేశిస్తారే గాని దొంగల రహస్య మార్గంలా ప్రవేశించరు అని పలికాడు. శ్రీ శంకర భగవత్పాదులు ఆకాశ మార్గాన ఎగిరే డేగ తనకు లభించిన ఆహారాన్ని చాటుగా తీసుకొని పోయి తింటుంది. అట్లే నీవు కూడా అతిథులకు అతిథులకు ఆహారం ఇవ్వకుండా తలపు మూసుకొని తలుపు మూసుకొని నీ ఒక్కడివే తింటున్నావు, అది నీకు దోషం కాదా అని పలికాడు. కర్ కర్మానుష్ఠానమైనటువంటి గృహస్థు అతిథిని సత్కరించే తాను భుజించాలని నీకు తెలియదా అని శంకర భగవత్పాదులు చెప్పారు. మండనమిశ్రుడు కర్మానుష్ఠానపరులైనటువంటి బ్రాహ్మణులు శ్రాద్ధ సమయంలో శిఖా యజ్ఞోపవేతం లేని ఆచారభ్రష్టులతో మాట్లాడరు. ఈ శాస్త్ర ఈ శ్రాద్ధ కర్మ చేసే సమయంలో నీ వంటి మూర్ఖునితో మాట్లాడరావటం మాట్లాడవలసి రావటం నా దురుష్ నా దురదృష్టం. నాకిలాంటి పరిస్థితి సంభవించింది ఏమిటి అని చింతించాడు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. నచ్చినట్లయితే.